Hello viewers, welcome to Dhone Umar Mobiles. ఈరోజు మనతో పాటు చాలా అంటే చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే రావడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, 300 మొబైల్స్, 300 మొబైల్స్ మన దగ్గర క్వాంటిటీలో రెడీగా ఉన్నాయి. ప్రతి మొబైల్కి bill and box and charger, any model any mobile అన్ని దానికి జెన్యున్గా ఉన్నాయి. ఎటువంటి చిన్న కంప్లైంట్ లేదు, డిస్ప్లే చేంజ్ చేయలేదు, రిపేర్ చేసిన మొబైల్స్ అయితే కాదు. 100% క్వాలిటీ ఉన్న మొబైల్స్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ ఎవ్రీడే చాలా ఎక్సలెంట్ గా సేల్ అవుతున్నాయి. అలాగే చాలా మంది తీసుకుంటున్నారు, చాలా మంది ఆదరిస్తున్నారు. అలాగే దీని యొక్క ప్రైస్ ఏమి, జీబీ ఏమి, మోడల్ ఏమి అనేది ఒకసారి చూడండి. ఇంకో విషయము, మీ దగ్గర పాత మొబైల్ ఉందా, బోర్ కొడుతుందా, వచ్చేసేయండి. మంచి మొబైల్ మన బ్రాండెడ్ కొన్ని కంపెనీస్ ఉన్నాయి, దాంట్లో ఎక్స్చేంజ్ దానికంటే వాల్యూ మనం ఒక్క రూపాయి ఎక్కువ తీసుకుంటేనే మన దగ్గరికి రండి, లేదంటే అక్కడ ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. కానీ దానికంటే వాల్యూ మనం ఎక్కువ తీసుకుంటాం. మన దగ్గర ఉన్న మొబైల్ కూడా మీకు ఆ కంపెనీస్ కంటే మనం బ్రాండెడ్ ఎక్కువ ఇస్తున్నాము. మనలాంటి వాళ్ళు చాలా మంది అయితే ఎక్సలెంట్ గా వీడియోస్ పెడుతున్నారు, అప్లోడ్ చేసుకుంటున్నారు. వాళ్ళ కంటే కూడా మీ సరౌండింగ్ లో ఒక్క రూపాయి ఎక్కువ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి. ఒక్క రూపాయి ఎక్కువ ఉందంటే ఇంత దూరం రావద్దండి. అలాగని చెప్పి మన దగ్గర వాళ్ళకంటే ప్రైస్ కాస్త తక్కువ ఉంది అనిపిస్తేనే రండి మన దగ్గరికి, అంతే. అలా అని చెప్పి దూరం నుంచి ప్రయాణాలు చేసి రాకండి, టైం వేస్ట్ చేసుకోకండి. మన దగ్గర ఉన్న స్టాక్ చూడండి, ఎంత బ్రాండ్ న్యూ కండిషన్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా మంచి మొబైల్స్ అయితే రావడం జరిగాయి ఈరోజు. మీరు రేపు రావాలనుకుంటే రేపు 2 రోజులు లేదా 3 రోజుల కంటే ఎక్కువ అయితే స్టాక్ అయితే ఉండదు. ఈ రోజు చెప్పిన మొబైల్ రేపటికైతే ఉండదు, 100% షూర్. నచ్చిన మొబైల్, మెచ్చిన మొబైల్, దీని యొక్క ప్రైస్ ఏమి, జీబీ ఏమి అనేది ఒకసారి అయితే చెప్పడం జరుగుతుంది. వచ్చేసేయండి, ఒకసారి చూద్దాం. Vivo V29e 8 GB RAM 128 GB ఉన్నాయి. దీంట్లో కేవలం 17,500 రూపాయలు కస్టమర్కి ఇచ్చేయడం జరుగుతుంది. కాస్త హోల్సేల్ అంటే కాస్తనే, ఎక్కువ లేదు, కాస్తనే తగ్గుతుంది కేవలం అంతే. Vivo V29e మనకి V29 వచ్చేసి 8 128 ఉన్నాయి, 12 256 అవైలబుల్ ఉన్నాయి. అందులో వచ్చేసి 22,000 రూపాయలు 8 128 వస్తుంది. 12 256 వచ్చేసి 24,000 రూపాయలు వస్తుంది. ఇది వచ్చేసి 8 128 కేవలం 17,000 రూపాయలకి వస్తుంది. 8 256 వచ్చేసి 18,500 రూపాయలకి వస్తుంది. Vivo Y36 4G mobile, ఈ మొబైల్ కొత్తది 16,000 17,000 రూపాయలు ఉంటుంది. కేవలం 9,500 రూపాయలకి 8 GB RAM 128 ఇవ్వడం అయితే జరుగుతుంది. Oppo A58 4G ఉన్నాయి, 5G ఉన్నాయి. Oppo A79 ఉన్నాయి మన దగ్గర. Oppo Reno 10 ఉన్నాయి. Vivo Y22 4G ఉన్నాయి, Y16 ఉన్నాయి. 6,000 5,000 ఆ రేంజ్లో కూడా మొబైల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఓపోలో A17, Y96, 67, 53, 11X, 13 ఇట్లా మీకు నచ్చిన మోడల్, మెచ్చిన మొబైల్ అన్నీ అయితే ఉన్నాయి మన దగ్గర. కొన్ని వాటిని కొన్ని ప్రైజెస్ చెప్పడం జరుగుతుంది, ఎందుకంటే లాగ్ చేయడంలో 10 నిమిషాలంటే కూడా మన వాళ్ళకి స్కిప్ చేయడం లేదంటే బోర్ కొట్టేస్తుంది. అట్లా వద్దు, కేవలం ఒక 10 నిమిషాల్లో ఒక మంచి ప్రైజ్ ఏమనేది చెప్పేస్తాను. ఒకసారి వచ్చేసేయి ప్రవీణ్.
S22 Ultra, S23 Ultra చూడడానికి మన దగ్గర ఒక్కటే మొబైల్ ఉన్నాయి, కానీ మన దగ్గర స్టాక్ పాయింట్లో ఇంకా ఒక రెండు మూడు ఉన్నాయండి. నో ప్రాబ్లం. రెడ్ కలర్ ఉంది దీంట్లో, ఆ బ్లాక్ కలర్ కూడా ఉంది. S23 Ultra వచ్చేసి గ్రీన్ కలర్, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, వారంటీ కంప్లీట్ అయిపోయింది, కేవలం 62,000 రూపీస్ మాత్రమే. అలాగే Samsung Z Flip 5, ఇది వచ్చేసి మార్కెట్లో 1 ల్యాక్ చేంజ్ నడుస్తుంది మార్కెట్ వాల్యూ. కానీ మనకు సెకండ్స్లో 60,000, 55,000కి ఎవరు తక్కువ అమ్మట్లేదు. మన దగ్గర వచ్చేసి కేవలం 38,500 రూపాయలు మాత్రమే. Samsung Z Fold, ఇది వచ్చేసి 12 256 GB, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. చూద్దామంటే చిన్న స్క్రాచ్ లేదు, కానీ ఇక్కడ చిన్న డెంట్ మాదిరి కనబడుతుంది కేవలం. ఇది కూడా మనకి వైట్ మోడ్లో పెడితేనే వచ్చేస్తుంది, లేదంటే ఇది కనబడడం కూడా కనబడట్లేదు. చాలా ఎక్సలెంట్ ఉందండి. డార్క్ మోడ్ తీసేసుకుంటే మనకి చిన్న డాట్ కనబడుతుంది ఇక్కడ కేవలం. ఈ చిన్న డాట్ ఉండడం వల్ల కేవలం 38,000 రూపాయలకి ఇస్తున్నామండి. 1,70,000 రూపాయలు ఉన్న మొబైల్. అలాగే S22 Plus ఉంది, S23 Plus ఉంది. S22 Plus వచ్చేసి మన దగ్గర కేవలం 27,500 రూపాయలు మాత్రమే. వన్ ప్లస్ 11లు ఉన్నాయి, వన్ ప్లస్ 11 ఆర్లు ఉన్నాయి. వన్ ప్లస్ 11R వచ్చేసి, 11 వచ్చేసి 16 GB RAM, 256 GB కేవలం 34,000 రూపాయలు. ఇది వచ్చేసి 8 128 కేవలం 30,000 రూపాయలు. వన్ ప్లస్ 10 ప్రో కేవలం 22,500 రూపాయలు మాత్రమే. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. వన్ ప్లస్ 9 ప్రో కేవలం 22,500 రూపాయలు మాత్రమే. Realme 11 Pro, 11 ఉన్నాయి మన దగ్గర. 11 వచ్చేసి కేవలం 21 ఉంది. 8 256, 8 128 19,000 రూపాయలు. ఇది వచ్చేసి 11 Pro 12 GB RAM, 256 GB కేవలం 26, 7,500 రూపాయలు వస్తుంది. ఒప్పో రెనో 10 ఉన్నాయి, 10 ప్రోలు ఉన్నాయి, కేవలం 22, 18,500, 19,000 వస్తున్నాయి. అలాగే మీకు ఈ వీడియో ఉద్దేశం ఏమి? మన దగ్గర పలాని పలాని స్టాక్ ఉన్నాయి, పలాని మోడల్స్ ఉన్నాయి, దీని యొక్క ప్రైస్ ఏమి, జీబీ ఏమి అనేది చెప్పడం కోసమే ఈ వీడియో తీయడం జరిగింది. కానీ అన్ని మొబైల్స్ చెప్పడం చాలా కాస్త లేట్ అవుతుంది, జనాలకు కూడా కాస్త బోర్ కొడుతుంది. అలా అని చెప్పి మన దగ్గర ఉన్న మొబైల్స్ మొత్తం అయితే ఇవి ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈ మోడల్స్ మొత్తం అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే పలాని మొబైల్ మోడల్స్ ఏమనేది అన్ని విధాలుగా జెన్యున్గా ప్రైస్, అన్ని విధాలుగా క్వాలిటీ కూడా 100% ఉంటేనే వచ్చిన తర్వాత కూడా చూసి తీసుకోండి. లేదు మీకు చిన్న డెంట్ పడినా, లేదంటే గలీజ్ పడినా, లేదా కొద్ది రఫ్ అయినా అటువంటి మొబైల్స్ మన దగ్గర అయితే ఉండవు. 100కి 100%. ఎవరైనా కూడా రావాలనుకుంటే తెలుసు కదా, మన కర్నూలు డిస్టిక్ ఉండేది, ఇప్పుడు నంద్యాల డిస్టిక్ చేంజ్ అయింది మన ఆంధ్రప్రదేశ్లో. మన Dhone కి వచ్చిన తర్వాత సేగు థియేటర్ అని థియేటర్ ఉంటుందండి. ఆ థియేటర్ పక్కనే మన షాప్ విజిట్ చేయండి. మంచి మొబైల్స్, మీకు నచ్చిన మొబైల్స్, మెచ్చిన మొబైల్స్, 5G mobiles కేవలం 9,000 రూపాయల నుంచి స్టార్టింగ్ వస్తున్నాయి. 8,500, 9,000 రూపాయల నుంచి 10,000, 12,000, 13,000 అట్లా మంచి మొబైల్స్. దాని యొక్క ప్రైస్ కొత్తది వచ్చేసి 18,000, 20,000 పైన ఉండే మొబైల్ మనకి కేవలం 10,000, 10,500 రూపాయల్లోనే వస్తున్నాయి. ప్రతి మొబైల్ బిల్ ఉంటుంది, బాక్స్ ఉంటుంది, చార్జర్ ఉంటుంది, 100% క్వాలిటీ ఉంటున్నాయి మొబైల్స్. తెలుసు కదండి, Dhone కి వచ్చిన తర్వాత విజిట్ చేయాలంటే ఆడ గేట్ల సౌండ్ కూడా వస్తుంది. ఇక్కడ నంద్యాల గేట్లు, కర్నూలు గేట్లు అని రెండు గేట్స్ ఉంటాయి. ఆ గేట్స్కి ఆపోజిటే మన షాప్ ఉంటుంది. లేదంటే ఇక్కడ పక్కన ఆ సేగు థియేటర్ అని ఉంటుంది. ఆ సేగు సినిమా టాకీస్, సేగు టాకీస్, దాని పక్కన మన షాప్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ కలెక్షన్స్ మొత్తం గూగుల్, అలాగే గూగుల్ పిక్సెల్, ఐఫోన్ 11, ఇలా ఇలా మరెన్నో మోడల్స్ చాలా లేటెస్ట్ వచ్చాయి. సీల్ పీసులు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ ప్రైస్ కంటే మీకు కాస్త డిస్కౌంట్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా మీకు ఒక గుడ్ న్యూస్ కూడా త్వరలో చెప్తాను. అది కూడా ఆఫర్స్ అయితే ఇంకా చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ మొబైల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే రాగలరు, తీసుకోగలరు. చాలా బ్రాండ్ న్యూ మొబైల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని చాలా మంది ఆదరిస్తున్నారు. Thank you, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన ఇన్స్టాగ్రామ్ని, మన ఎఫ్బిని కూడా అందరు ఫాలో అవుతున్నారు. చాలా thank you, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా దూరం నుంచి అయితే రాకండి దయచేసి. నమ్మకం ఉంటే ఒక్క ఫోన్ కాల్ కొట్టండి. కానీ ఫోన్ మీరు లిఫ్ట్ చేయట్లేదని అదొక బ్యాడ్ అయితే ఉంది మన దాని మీద అయితే. చేయండి, వీలైతే మెసేజ్ కానీ చేయండి, వీలైతే ట్రై చేస్తాము. 100% కంపల్సరీ మీకు ఎంత దూరం ఉన్నా కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. Thank you all of you, అందరికీ గుడ్ నైట్.